ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. భక్తనందనారని ఒక మహాభక్తుడు ఉండేవాడు. అతనికి చిదంబరంలోని నటరాజస్వామిని చూడాలని అమితమైన కోరిక. చీకటి పడుతుండగా యజమాని దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను చిదంబరం వెళ్ళాలనుకుంటున్నాను, నటరాజస్వామి దర్శనం చెయ్యాలని ఉంది, నాకు అనుమతివ్వండి అని అడిగాడు. ఈ జమీందారు మహా ఐశ్వర్యవంతుడు, వీడు పాలేరు, వీడితో పని చేయించుకోవాలి తప్ప వీడు అడిగిన దానికి నేను తల ఊపకూడదు అనుకున్నాడు. తప్పకుండా వెళ్ళు, కానీ ఒక చిన్న పని చేసి పెట్టు. ఇవాళ రాత్రి నాకున్నటువంటి ఐదు వందల ఎకరాల పొలాన్ని నాగలి బట్టి దున్ని, విత్తనాలు జల్లే, పంట పండించే, కోత కోసేసి గడ్డి తీసుకెళ్లి వాము వేసేసి ధాన్యాన్నంతటినీ కూడా దులిపేసి బస్తాలకెత్తి ధాన్యాగారానికి తీసుకురా. అంతా సంరక్షణ చేసేసి పంట పొలంలో ఒక గడ్డి పరక లేకుండా అంతా తీసే, చిదంబరం వెళ్ళిపో అన్నాడు. ఆయనకు ఇవన్నీ వినపడలేదు. వెళ్ళిపో అన్న మాట ఒక్కటి వినపడింది. పరమ సంతోషపడిపోయాడు. తరువాత ఇవన్నీ వినపడ్డాయి. అలాగే అన్నాడు. వెళ్ళిపో అన్నాడు కదా అన్న సంతోషంలో గబగబా పొలానికి పరిగెత్తుకొచ్చాడు. కటిక చీకటి, రాత్రి ఏడు ఎనిమిది అవుతుంది. తెల్లారేటప్పటికి చిదంబరం వెళ్ళాలని కోరిక. రాత్రంతా నడిస్తే గాని చిదంబరం వెళ్ళలేడు. రాత్రి ఐదు వందల ఎకరాల పొలాన్ని దున్ని పంట వేసి, పంట పండించి, నీరు పెట్టి కోత కోసి, ధాన్యం దులిపి బస్తాలకెత్తి గాదిలో పోసి, గడ్డి తీసుకెళ్లి వాము వేసి, పొలం శుభ్రం చేసేసి తాను చిదంబరం వెళ్ళాలి. అవుతుందా ఇదంతా ఒకనాటికి? అవ్వదని అర్థమైపోయింది. అయ్యో, చిదంబరం వెళ్ళమన్నాడన్న ఆనందంలో వచ్చేసానే, ఇప్పుడు నేను ఈ చీకట్లో పొలం ఎలా దున్నుతాను అనుకున్నాడు. లోపల విపరీతమైన దుఃఖానికి గురయ్యాడు. ఆకాశమంతా ఆయన స్వరూపమేగా. ఒక్కసారి ఆకాశం వైపు తిరిగి, శివా, నిన్ను చూడకుండా ఉండలేనయా అని అరిచి స్పృహ తప్పి పడిపోయాడు. ఆయన తలుచుకుంటే ఎంతసేపు? ఒకసారి సంకల్పం చేస్తే పంట పండేదా? కానీ తన భక్తుడికి వచ్చిన కష్టం తాను పడాలనుకున్నాడు. కైలాసంలో కొడుకులిద్దరినీ పిలిచాడు. ఒరే రండ్రా, భూలోకం వెళదాం అన్నాడు. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, ప్రమదగణాలు, పార్వతీదేవి అందరూ కలిసి భూమి మీదకు వచ్చారు. శంకరుడు స్వయంగా పంచె తీసి పైకి పెట్టి గోచి కట్టాడు, నాగలి పట్టాడు. ఆయన తలుచుకుంటే ఎంతసేపు భూమి దున్నేశాడు. పార్వతీదేవి విత్తనాలు జల్లేసింది. విఘ్నేశ్వరుడు కలుపు తీసేశాడు. సుబ్రహ్మణ్యుడు కోత కోసేశాడు. పంటంతా పండేసింది. ఆ గాదిలో పోసేశారు. గడ్డి వాము వేసేశారు. తెల్లవారుతుంది. నందనార్, లే, లేచి చిదంబరం వెళ్ళిపో అన్నాడు. ఎలా వెళ్ళను, పంట పండేదాకా వెళ్ళొద్దన్నాడుగా అని అమాయకంగా చెప్పాడు నందనార్. పంటంతా పండేసిందిలే, నీ యజమానికి చెప్పి వెళ్ళిపో అన్నాడు పరమశివుడు. గబగబా పరిగెత్తుకుంటూ యజమాని దగ్గరికి వెళ్ళి, నువ్వు చెప్పినట్టు పంటంతా పండింది అన్నాడు.
తెల్లబోయి చూశాడు జమీందార్. గాదిలో పంట ఉంది, గడ్డి వాము ఉంది, అన్నీ ఉన్నాయి. అర్థమైంది, శివానుగ్రహం అంటే ఏమిటో అర్థమైంది. నందనార్ కాళ్ళ మీద పడ్డాడు. నీ భక్తి నాకు అర్థమైంది నందనార్, వెళ్ళిపో, చిదంబరం వెళ్ళిపో. నేను కూడా మారిపోయాను, ఇకపై ఇలా ప్రవర్తించను అన్నాడు. నందనార్ చిదంబరం వెళ్ళాడు. అక్కడి అర్చకులు ఆయన పట్ల చాలా కఠినంగా వ్యవహరించారు. అగ్నిహోత్రాన్ని రగిలించి ఇందులో ప్రవేశించు, తరువాత దేవాలయ ప్రవేశం చేద్దుగాని అన్నారు. అంతే, శివుడికి నమస్కారం చేశాడు, అగ్నిహోత్రంలో ప్రవేశించాడు. అగ్నిహోత్రం పుష్పమాలయే ఆయన మెడలో పడింది. దేవాలయంలోకి వెళ్ళి నటరాజస్వామిని చూస్తూ ఆనందపడిపోయాడు. ఆ సంతోషంలోంచి చూస్తుండగా నందనార్లో ఉన్న తేజస్సు వెళ్ళి నటరాజస్వామి యందు ఐక్యమైపోయింది. ఆయన దయకి హద్దుందా? ఆయన నమ్ముకున్నవాడు పాడవుతాడా? సర్వకాలముల యందు తన భక్తుణ్ణి కాపాడుకుంటూనే ఉంటాడు కదా. శ్రీమాత్రే నమః.